నేను మీ Kanakadurga advocate. I will give you some information. DVC Act, Domestic Violence Act 2005, గృహహింస నిరోధక చట్టం గురించి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. గృహహింస అంటేనే మనకి అర్థమవుతుంది కదా, గృహంలో జరిగే హింస. గృహంలో ఎవరికి ఎక్కువగా హింస జరుగుతుంది ఈరోజు? మహిళలకి. ఎవరైతే ఇంటికి వచ్చిన కోడలు లేదా ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు, ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా హింసకి గురైనప్పుడు, అతను భర్త ద్వారా కానీ, ఆడపడుచుల ద్వారా కానీ, అత్తమామల ద్వారా కానీ, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా కూడా హింసకి గురైనప్పుడు, హింస అంటే ఏంటి, ఎలాంటి విషయాల్ని హింస అనొచ్చు అంటే, హస్బెండ్ వైఫ్ని సెక్సువల్గా కానీ లేదా మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ అబ్యూజ్ చేస్తూ, లేకపోతే మాటలతో ఇబ్బంది పెడుతూ, ఫిజికల్గా కొడుతూ తిడుతూ, ఆమెని ఇంకా వేరే విషయాల వల్ల కూడా ఆమెని ఇబ్బంది పెట్టి మామూలుగా ఆమెకి మానసిక ఒత్తిడి కలిగించినప్పుడు దాన్ని హింస కిందకే మనం చెప్పుకోవచ్చు. అలాగే అత్త మామలు ఆడపడుచులు ఉంటే కూడా ఆమె పర్సనాలిటీని అబ్యూజ్ చేస్తూ మాట్లాడతారు, మాటలతో హింసిస్తారు, లేదా మీరు మీ ఇంటి దగ్గర నుంచి నువ్వేమీ తేలేదు అనే ఒక విషయంలో కూడా వరకట్నం గురించి కూడా హింసిస్తారు, దాన్ని కూడా గృహహింస అని చెప్పుకోవచ్చు. అలాగే అత్తగా మామగారు లేదా ఇంకెవరైనా జెంట్స్ ఉంటే కూడా ఆమెని మెంటల్గా, ఫిజికల్గా, సెక్సువల్గా కూడా హెరాస్ చేస్తూ ఉంటారు, దాన్ని కూడా గృహహింస అని చెప్పుకోవచ్చు. ఈ గృహహింస జరిగినప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనం మనకి నియర్ బై ఏదైనా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ద్వారా సఖీ సెంటర్కి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. సఖీ సెంటర్లో మనకి ప్రభుత్వం సఖీ సెంటర్స్ ద్వారా సర్వీస్ని అందజేస్తున్నారు. సఖీ సెంటర్లో మనకు జరిగే న్యాయం ఏంటంటే కౌన్సిలింగ్కి పిలుస్తారు, వాళ్ళని మిమ్మల్ని పిలిచి వాళ్ళకి సర్ది చెప్పడం జరుగుతుంది. వాళ్ళని సైకలాజికల్గా అంటే వాళ్ళలో ఉన్న అంటే మెంటల్గా ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయకండి అని వాళ్ళకి మంచి మాటల ద్వారా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి కూడా వాళ్ళు మారలేదనుకో, వాళ్ళే మెజిస్ట్రేట్ దగ్గరికి పంపిస్తారు మీ ఫైల్ని. మీరు కోర్టు ద్వారా కూడా సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఈ కౌన్సిలింగ్లో ఈ సమస్య పరిష్కరణ కాకపోతే కనుక మీరు కోర్టు ద్వారా ఫైట్ చేయొచ్చు. అలాగే ఎవరు కూడా మహిళలు గృహహింసకి గురైనప్పుడు, ఇది కేవలం మహిళల కోసమే ఈ చట్టం రూపొందించబడింది. 2005లో గృహహింస ద్వారా మహిళలు ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్యకు కారణం ఏంటి, దేనికి వీళ్ళకి ఒక ప్రొటెక్షన్ అనేది కల్పించాలని DVC domestic violence act అనేది మన ప్రభుత్వం మనకి తీసుకురావడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు మహిళకి ఉంది. మీరు ఎప్పుడూ కూడా గృహంలో హింస జరుగుతుందని మానసిక ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఈ సమాజంలో బ్రతకడానికి మీకు ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. మీరు వన్స్ ఆ ఫ్యామిలీ నుంచి మేము ఇక్కడ ఉండలేము, ఇమడవలేము అని మీరు బయటకు వచ్చిన వెంటనే మీరు మీ కాళ్ళ మీద నిలబడడానికి ప్రభుత్వం ఎన్నో అవకాశాలు మీకు కల్పిస్తుంది. టైలరింగ్ శిక్షణ కానీ, ఇంకేదైనా బిజినెస్ పెట్టుకోవడానికి కానీ, చిన్న పరిశ్రమలకి మీకు అవకాశం కల్పిస్తుంది. వితౌట్ ఇంట్రెస్ట్ మీకు ప్రభుత్వం మీకు చాలా అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి చదువుకున్న మహిళలు కానీ, చదువు లేని మహిళలు కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే వీడియోస్ చేసి మనం ట్యాబ్లెట్లు వేసుకొని లైవ్లో సూసైడ్ చేసుకునే పరిస్థితి మనకి ఇంకా గోచరించినందుకు మనం చాలా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా మీరు సమస్యని పరిష్కరించుకోలేనప్పుడు చదువుకోవడం ఎందుకు? ఈ చదువులు, ఈ సబ్జెక్టులు మీకు ఏం నేర్పించాయో నాకైతే అర్థం కావట్లేదు. చదువు అనేది ఓన్లీ సబ్జెక్ట్ పరంగానే కాకుండా సోషల్ అవేర్నెస్ అనేది రావాలి. మీ లైఫ్లో మీరు ఏం చేస్తున్నారు, ఎలా బ్రతకాలి, సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోలేని ఆ స్టడీ, ఆ సర్టిఫికెట్లు ఎందుకు? మనం ఉన్నతమైన చదువులు చదువుతున్నాము, మనకి సమస్య వస్తే మనం దాన్ని బేర్ చేయలేకుండా ఉన్నాము. సమస్య చావు ఒక్కటే సమస్యకి పరిష్కారం కాదు. మీతో పాటు మీరు చనిపోతే మీకు పిల్లలు ఉంటే వాళ్ళు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళు కూడా సమాజానికి నేర ప్రవృత్తితోటి వాళ్ళు పెరగడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సరైన పద్ధతిలో ఉంటేనే ఆ పిల్లలు సరైన మార్గంలో పెరుగుతారు. మహిళలు ఎప్పుడూ కూడా సూసైడ్ ప్రయత్నం చేయకండి, సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనని మర్చిపోండి. ఎప్పుడు కూడా మీకు ఏదైనా సమస్య వస్తే ఎక్కడైనా ఈ మనం యూట్యూబ్లో కానీ, న్యూస్లో కానీ, రిపోర్టర్స్ కానీ ఎంతోమంది ఈ సోషల్లో మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. సోషల్ సొసైటీలో మనకున్న ఈ హెల్పర్స్ అనేది ఎన్జిఓస్ ఉన్నాయి, లేదా యూట్యూబ్లో ఎంతోమంది అడ్వకేట్స్ ఉన్నారు. వీళ్ళకి ఒక మెసేజ్ పెట్టండి, మీ సమస్య ఏంటో తీర్చుకోండి, అంతేకాని సూసైడ్ వరకు ఎందుకు వెళ్ళడం? చచ్చి సాధించేదే ఉంది. మనల్ని ఎవరైతే హింస పెడుతున్నారో తిరిగి వాళ్ళని హింసకి గురి చేయాలి. కానీ మనం హింసకు గురయ్యి మనం బాధితుల్లాగా మనం విక్టిమ్లమై ఉండి మనం చనిపోవడం ఏంటి? ఎక్యూజ్డ్ హాయిగా దర్జాగా తిరుగుతుంటారు. కాబట్టి మీరు మీ సమస్యలు పరిష్కరించుకునే దిశలో మీరు పోరాటం చేయండి, ప్రయత్నం చేయండి, మీరు ఆత్మహత్యలకి పాల్పడకండి. Thank you.